T20 ప్రపంచ కప్ 2026 ఫిబ్రవరి 7 నుంచి భారత్ శ్రీలంకలో వేదికగా ఆరంభం కానుంది. ఈసారి ప్రపంచ కప్లో మొత్తం 20 జట్లు పాల్గొంటున్నాయి. భారత జట్టు గ్రూప్ ఏలో ఉంది. ఇదే గ్రూప్లో పాకిస్తాన్, అమెరికా, నమీబియా, నెదర్లాండ్స్ జట్లు కూడా ఉన్నాయి. ఈ ప్రపంచ కప్లో భారత్ జట్టు డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతుంది. ప్రస్తుతం ఈ ఫార్మాట్లో టీమిండియా సూపర్ ఫామ్లో ఉంది. గౌతమ్ గంభీర్ కోచ్గా మారిన తర్వాత టీ20లో టీమిండియా ఒక్క సిరీస్ కూడా కోల్పోలేదు. ఈ మెగా టోర్నీ ఆరంభానికి ముందు కివీస్తో జరిగిన టీ20 సిరీస్లో భారత జట్టు రెచ్చిపోయి ఆడింది. అవకాశం దక్కిన ప్రతి ప్లేయర్ కూడా రాణించారు. అయితే ఒక ప్లేయర్ మాత్రం తీవ్రంగా నిరాశపరిచారు. కివీస్తో జరిగిన టీ20 సిరీస్లో సంజు శాంసన్ అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. 5 మ్యాచ్ల్లోనూ పూర్తిగా విఫలమై కేవలం 46 పరుగులు మాత్రమే చేశాడు. చివరి టీ20 తిరువనంతపురంలో జరగడంతో సొంత ఫ్యాన్స్ ముందు సంజు రెచ్చిపోతాడని అందరూ అనుకున్నారు. తీరా చూస్తే 6 పరుగులకే వెనుతిరిగాడు. సంజు అవుట్ అయిన ప్రతి పిచ్ కూడా పూర్తి బ్యాటింగ్ వికెట్లే. అలాంటి పిచ్లపై వరుస అవకాశాలు ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇక చివరి టీ20లో కీపింగ్ నుంచి కూడా అతన్ని పక్కన పెట్టారు. అయితే ఇదంతా కూడా సంజు శాంసన్ చేచేతులా చేసుకున్నాడు. కొన్నేళ్లుగా ఆడుతున్నా ఎప్పుడూ నిలకడగా ఆడింది లేదు. బాగా ఆడుతున్న సమయంలో టీం మేనేజ్మెంట్ పక్కన పెట్టడమో, అవకాశం ఇచ్చిన సమయంలో సంజు విఫలం అవ్వడమో జరుగుతూనే ఉన్నాయి. గిల్ కారణంగా సంజు తన ఓపెనింగ్ స్థానాన్ని కూడా కోల్పోయాడు. ఆ తర్వాత మళ్లీ అవకాశం వచ్చినా దారుణంగా విఫలమయ్యాడు. ఒక రకంగా సంజును దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పొచ్చు. టీ20 ప్రపంచ కప్లో మనోడు ప్లేయర్లకు డ్రింక్స్, అరటి పండ్లు మోయాల్సిందేమో తప్ప ఆడేది కష్టమే. టీ20 ప్రపంచ కప్ తర్వాత సంజు మళ్లీ టీమిండియాకు ఎంపిక అయ్యేది కష్టమే. ఇక 2 ఏళ్ల తర్వాత టీమిండియాకు ఎంపికైన ఈశాన్ కిషన్ మాత్రం కివీస్తో జరిగిన టీ20 సిరీస్ను చక్కగా ఉపయోగించుకున్నాడు. అవకాశం వచ్చిన 4 మ్యాచ్ల్లో మూడింటిలో రెచ్చిపోయాడు. చివరి టీ20లో ఏకంగా శతకం బాదాడు. దాంతో అతడే టీ20 ప్రపంచ కప్లో ఓపెనర్గా ఆడనున్నాడు.